ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చిన ఐడియా ఉందా?
ఐడియా ఉంది.
ఎట్లుంది కొత్త సర్కార్ పనితీరు ఎట్లుంది? మరి ఇప్పుడు ఎంపీ ఎన్నికలలో ఎవరు గెలిచే అవకాశం కనబడుతుంది?
ఈ ఎంపీ ఎలక్షన్ ఇక బీజేపీ గెలిచేటట్టుంది.
బీజేపీ? ఎందుకు అట్లా బీజేపీ అంటే సర్కారు?
ఇక చక్కగా బీజేపీ, టీఆర్ఎస్ కూడా కాదు.
ఆ,
ఈ పనులు అయితలే కదా, ఏడున గొంగడ అని అవుతుంది.
ఆ,
టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ గెలిచే అవకాశం.
ఆ. అవునా? బీజేపీ అంటే raghunandan rao.
Raghunandan rao.
ఎందుకు బీజేపీ ఎందుకు వెళ్తా అంటే, ఇప్పుడు ఎందుకు వెళ్తా అంటే ఏమంటావు?
ఆ?
బీజేపీ ఎందుకు వెళ్తుంది?
bjp నరేంద్ర మోడీ పథకాలు నుంచి నరేంద్ర మోడీ వేస్తుంది కదా ఇప్పుడు.
అన్ని నరేంద్ర మోడీ చేస్తాడా?
అవును, నరేంద్ర మోడీ వేస్తుండు. ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి కూడా నరేంద్ర మోడీ దగ్గరికి పోతుంది కదా.
ఎవరైనా అడుగుకోవాల్సిందంటవా?
ఓడిపోయినా ఆడికి పోవాల్సింది సెంటర్ గవర్నమెంట్.
కాదు మరి కేసీఆర్ అసలు నరేంద్ర మోడీ చిల్లి కవ్వియాలే తెలంగాణకు, కేంద్రం ఏం లేవని చెప్పారు కదా మొన్నటి దాకా.
ఎందుకు లేవు, అన్ని ఇస్తుంది కదా నరేంద్ర మోడీ.
ఆ, ఆ,
సెంటర్ ప్రజా తీర్పు ఏం దానికి ప్రజా తీర్పు మనం ఏం చెప్పలేం.
ఆ, ఆ. మొత్తం మోడీ మోడీ చేస్తున్న ఆలోచన అయితే ఉంది.
ఉంది.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డి ఉన్నాడు, ఆయన గురించి తెలుసా ఏమన్నా?
తెలుసు, కలెక్టర్ ఇంతకుముందు కలెక్టర్.
ఇదివరకు కలెక్టర్.
మనకు అభ్యర్థి మనకి తెలియదు కానీ
ఆయన చేస్తాడని అంటారు ఏమన్నా, ఆయన తోడు అయితే అంటావా?
ఏమో చేస్తామని అంటారు కదా, ముందరగా అంటారు చేస్తాం మేము ఎన్ని అయినా పెడతాం ఖర్చు అని.
మరి ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నిలబడిన పరిస్థితి ఏంది? నీలం మధు.
నీలం మధు, నీలం మాధవ్ తెలిసి చేస్తుండొచ్చు.
చెప్పలేము, కొత్త కొత్త క్యాండిడేట్ కాబట్టి
చెప్పు. కొత్త కొత్త అంత కొత్త క్యాండిడేట్లే కదా, ముగ్గురు కొత్త క్యాండిడేట్లేనే.
ఓకే. ఒక raghunandan rao అయితే మీకు ఐడియా ఉంది, ఆయన గెలిచే అవకాశం ఉందంటూ మొత్తానికి.
అవకాశం ఉంది.